ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్తి సింగ్ గారి పరిచర్య నుండి అలసిన వానిని ఊరడించు మాటలు, జనవరి ఎనిమిది. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగం యాకోబే. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. యాకోబు ఆయన స్వాస్థ్య భాగం. మరొక విధంగా చెప్పవలనని దేవుడు యాకోబు, నిత్యత్వమునకు నీవు నాకు చెందినవాడవు, సర్వలోకము కంటే నీవు నాకు ఎంతో ప్రశస్తమైన వాడవు అని చెప్పుచున్నాడు. దేవుడు సూర్యుడు, చంద్రుడు లేక నక్షత్రములను తన స్వాస్థ్యమని ఎన్నడూ పిలవడు. యాకోబునకు ఇవ్వబడిన ఆధిక్యత నిజంగా ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రము. దేవుని ద్వారా అలాగే అదే ఆధిక్యత మనకు కూడా ఇవ్వబడినది. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. పిమ్మట ఆయన వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను అని చదువుదుము. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదో వచనం. దీనివలన నీ యొక్క అన్ని దేవతలన్నింటినీ ఇష్టపూర్వకంగా తీసి పారవేయుటకు నీకు సహాయపడును. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం పదకొండవ వచనంలో, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయును అని చదువుదాం. ప్రభువు నీ ఉన్నత స్థలముపై ఎగురుటకు నేర్చుకోవాలనని కోరుచున్నాడు గనక ఆయన నీ గూడు కూడా రేపును. నేను యుగోస్లావియాలో ఉన్నప్పుడు ఉదయకాల మధ్యాహ్నకాల భోజనము మరి టీ సమయములలోనూ ద్రాక్ష పండ్లు వడ్డించుటను కనుగొంటిని. అవి చాలా పెద్దవి, నిండుగా రసము గలవి మరియు పెద్ద పెద్ద గుత్తులు గల పండ్లు భోజనపు బల్ల మీద సమృద్ధిగా ఉండును. మనం అన్ని దేవతలన్నింటిని విడిచిపెట్టి బేతేలుకు తిరిగి వచ్చినప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునని అది నాకు జ్ఞాపకం చేసినది. దేవుని ఆశీర్వాదములను సంపూర్ణంగా పొందుటకు అదొక్కటే మార్గం. నీ భార్య లేక భర్త లేక స్నేహితులు, బంధువులు లేక నీ వ్యాపారము లేక సౌఖ్యములు నిన్ను బేతేలు నుండి దూరం చేయకుండా చూచుకునుము.
దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను అని చెప్పుచున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను నడిపించుటకు మరియు నిన్ను ఆశీర్వదించుటకు ఆయన శక్తి గలవాడై ఉన్నాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం ఏడవ వచనం నుండి పద్నాలుగో వచనములను నీ వ్యక్తిగత అనుభవముగా చేసుకునుము. దేవుని మందిరమైన బేతేలులో నీకు తన శ్రేష్టమైనది ఇచ్చి నీ పూర్తి భాగమును నీకు చూపుమని ప్రభువును అడుగుము. ప్రభువు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.